ఆయన నాకు దూరం అయిపోతున్నాడు మామయ్య అనే భూమి బాధపడుతూ ఉంటే బాధపడకమ్మా ఎప్పటికైనా ఆ దేవుడు గగన్ని నీకు దగ్గర చేస్తాడు నీ కృష్ణ ప్రసాద్ చెప్తాడు తర్వాత గగన్ డ్రెస్సింగ్ టేబుల్ ముందర రెడీ అవుతూ ఉంటే యువర్ సో లక్కీ సోదరా యు ఆర్ గోయింగ్ టు బిల్లీ బిలీనియర్ సోదరా అని చెప్తూ ఉంటే రే ఎప్పటి నుంచి ఈ చిలక జోస్యం చెప్పడం మొదలు పెట్టావు ఇప్పటి వరకు మాటలు మాత్రమే చెప్తూ ఉండేవాడివి అని గగన్ అంటే ఏంటి మరీ నన్ను అంతలా తీసేస్తున్నావు నేను చెప్తున్నది నిజమే సోదరా కావాలంటే ఒక్కసారి ఆలోచించి చూడు నువ్వు ఇంత ఎదిగావు కదా నీకున్న దానికంటే డబ్బులు వస్తున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా బిలినియరే కదా సోదర అని చెర్రి అంటాడు రే అందరి దగ్గర చెప్పినట్లే తిప్పి తిప్పి నా దగ్గర చెప్పవు దెబ్బలు పడిపోతాయి జాగ్రత్త ఉన్నదానికంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు అని గగన్ అంటాడు అదేంటన్నయ్య అలా మాట్లాడేసావు ఇప్పుడు నీకు ఎలా వస్తుందో నేను చెప్తాను చూడు ఇప్పుడు నువ్వు నష్టని పెళ్లి చేసుకున్నావు అనుకో అప్పుడు మామయ్య బిజినెస్లన్నీ నువ్వే కదా చూసుకునేది ఇప్పుడు ఉన్నదానికంటే డబుల్ వస్తున్నట్లే కదా అని చెర్రి అనటంతో గగన్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు అదేంటన్నయ్య మరి అంత సీరియస్గా చూస్తున్నావు అని చెర్రి అంటాడు నేను ఇప్పుడు నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటానని నీతో చెప్పానా అని గగన్ అంటే అది కాదన్నయ్య ఒకసారి ఆలోచించు ఇప్పుడు నక్షత్రం ఎలాగో నేను ప్రేమిస్తుంది నువ్వు కూడా నక్షత్రని పెళ్లి చేసుకున్నావు అనుకో మన ఫ్యామిలీస్ అన్నీ కలిసిపోతాయి అందరం హ్యాపీగా ఉండొచ్చు అందులోనూ మనల్ని ప్రేమించే అమ్మాయి మనకు ఎక్కడ దొరుకుతుందో చెప్పు అది మన అదృష్టమే కదా నీకు ఇంకేంటి అబ్జెక్షన్ చెప్పు అని చర్రి అంటే చరచంద్ర అపూర్వ నక్షత్ర ముగ్గురు నాకు అబ్జెక్షనే వాళ్ళతో నాకు విరోధం ఓకే వియ్యం అస్సలు నాకు ఓకే కాదు అని గగన్ తేల్చి చెప్పేస్తాడు ఇప్పుడు వాళ్ళతో వియ్యం అందుకుంటే వచ్చే మేలు ఏముందిరా అని గగన్ అంటే అంటే అది కాదన్నయ్య నక్షత్ర నీకోసం చచ్చిపోబోయింది ఇప్పుడు కాదంటే మళ్ళీ చచ్చిపోతుంది అన్నయ్య అని చర్య అంటే చచ్చిపోని ఫస్ట్ టైం చచ్చిపోతుంటే నేను సేవ్ చేసి మీ అత్తయ్యకి అప్పచెప్పాను మళ్ళీ తను అదే పని చేస్తుందంటే యామ్ నాట్ రెస్పాన్సిబుల్ తను తను సేవ్ ఎవరు సేవ్ చేసుకుంటారో ఎవరు చూసుకుంటారో అది వాళ్ళ ఇష్టం వాళ్ళ చేతుల్లోనే ఉంది మళ్ళీ ఈ టాపిక్ ఎవరి దగ్గరైనా తీసుకొచ్చావనుకో నేను నిన్ను చంపేస్తాను జాగ్రత్త అని గగన్ వార్నింగ్ ఇస్తాడు నువ్వు ఇంత వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను వెనకుంటా ఎందుకుంటా అన్నయ్ కార్ కిసిస్తే వెళ్ళిపోతానన్నాయి అని అంటే ఏంట్రా అని గగన్ కొంచెం కోపంగా ప్రశ్నిస్తూ ఉంటాడు అంటే ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్ నేను అరేంజ్ చేసుకున్నాను మా అడిగితే ఎలాగో కార్ కీస్ ఇవ్వడు కదా నువ్వు కూడా ఇవ్వకపోతే నేను అన్నయ్య అయిపోతాను చచ్చిపోతాను అన్నయ్య అని చెర్రీ అంటే మరి ఇదేదో రాగానే డైరెక్ట్గా స్ట్రైట్గా కార్ కీస్ ఇవ్వమని అడిగితే ఇచ్చేస్తాను కదా ఇంత సోది అవసరమా అని గగన్ కార్ కీస్ ఇస్తాడు చెర్రి కార్ కీస్ని తీసుకుంటే నువ్వు క్యాబ్లో వెళ్ళేసే అన్నయ్య అని అనటంతో లేదురా సిటీ బస్సులో వేలాడుతూ వెళ్తాను అని గగన్ అంటే నువ్వు భలే జోకులు వేస్తా అని థ్యాంక్ యూ సో మచ్ అంటూ చెర్రీ వెళ్ళిపోతాడు అలా చెర్రి కారు వేసుకుని బయలుదేరుతూ ఉంటే బయటే కాసి ఉన్న కృష్ణప్రసాద్ కాస్త గగన్ కారులో వెళ్తున్నాడని అనుకుని అమ్మయ్య గగన్ వెళ్ళిపోయాడు ఇక నేను ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అని శారదా శారద ఏంటి వచ్చేసి శారద అని కేకలు పెడుతూ దర్జాగా వచ్చి హాల్లో కూర్చుని ఉంటాడు వంట చేస్తున్న శారద చాలా కంగారు పడిపోతూ మీరేంటి ఇక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటుంది ఏంటి శారదా నా సడన్ ఎంట్రీ నీకు సర్ప్రైజ్కి చేసింది కదా అని కృష్ణప్రసాద్ అంటే సర్ప్రైజ్ లేదు గుది లేదు వాడు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదు మీరు త్వరగా వెళ్ళండి అని శారద టెన్షన్ పడుతూ పైకి చూసుకుంటూ చెప్తూ ఉంటే ఆహా ఏం యాక్టింగ్ చేస్తున్నావు శారద పూరి గగన్ ఇద్దరు ఇంట్లో లేరని కన్ఫామ్ చేసుకున్న తర్వాతే నేను లోపలికి వచ్చాను ఇదిగో నీ చేతి కాఫీ తాగి చాలా రోజులయ్యింది నువ్వు కాఫీ పెట్టిస్తే నేను తాగుతూ నీకు మంచి న్యూస్ చెప్తాను అని కేపి చాలా సిగ్గుపడిపోతూ శారద చేయి పట్టుకుని అడుగుతుంటాడు అబ్బా మీకు చెప్తుంటే అర్థం కావటం లేదా ఖాళీ అయిన తర్వాత నేనే మీకు ఫోన్ చేస్తాను అప్పుడు మీరు చెప్పాలనుకున్న విషయం ఫోన్లో చెప్పండి అని శారదా టెన్షన్ పడుతూ పైకి చూసుకుంటూ ఉంటుంది గగనేమో గదిలో రెడీ అవుతూ ఆఫీస్ ఫైల్స్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు ఏంటి ఏదో ఒకసారి శారదా పర్ఫార్మెన్స్ చాలా బాగుందని అన్నంత మాత్రాన నువ్వు మరీ అంత పాత్రలో ఇమిడిపోయి మరీ ఇలా నటించడం అవసరం లేదు ఏంటి ఇప్పుడు నువ్వు నీ చేతులతో కాపీ పెట్టి అంతే కదా సరే నేనే పెడతాను నీకు కూడా ఇస్తాను ఇద్దరం కలిసి తాగుతాము అని కేపి వినకుండా కిచెన్ లోకి వెళ్తాడు బా మీకు చెప్తుంటే అర్థం కావటం లేదేంటి అని శారద మరింత కంగారు పడిపోతూ ఉంటుంది పాలు ఎక్కడున్నాయి ఫ్రిడ్జ్లోనా అని ఫ్రిడ్జ్లో ఉన్న పాలని తీసుకుంటూ ఉంటాడు ఏమండి మీకు దండం పెడతాను వాడు గదిలోనే ఉన్నాడు వెళ్ళండి అని శారద అంటే వాడంటే ఎవడు నా కొడుకే కదా రాని వాడికి కూడా నేను కాఫీ పెట్టిస్తాను నేను ఎవరనుకున్నా వాడి తండ్రిని నాన్నని అని కేపి రెచ్చిపోతూ పాలు పెడుతూ ఉంటాడు అప్పుడే గగన్ రెడీ అయిపోయి అమ్మ అని మెట్లు దిగి వస్తూ ఉంటే వెంటనే కేపి తన చేతిలో ఉన్న పాలకి నన్ను కాస్త సడన్గా కింద పడేసి ఏంటి వాడు నిజంగానే ఇంట్లో ఉన్నాడా అని అడుగుతూ ఉంటే మీకు ఇందాకటి నుంచి చెప్తుంటే అర్థం కావటం లేదు వెళ్ళండి వాడు మీ కొడుకు కదా కాఫీ ఇవ్వండి మీ ఇద్దరు వెళ్ళి మాట్లాడుకోండి నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాను అని శారద టెన్షన్ పడుతూ జోకులు వేస్తూ ఉంటుంది అయ్యో వాడు నన్ను చంపేస్తాడు ఇంకేమైనా ఉందా ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలి అని శారద చీరకొంగు కింద దాక్కుంటూ మళ్ళీ అక్కడున్న ఒక కబోర్డ్కి అతుక్కుని దాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు ఏమండి ఎక్కడో ఒక చోట త్వరగా దాక్కోండి అని శారద చెప్తుంది అమ్మ టిఫిన్ రెడీయా అంటూ గగన్ హాల్లోకి వచ్చేస్తాడు దాంతో శారద చాలా టెన్షన్ పడుతూ గగన్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఏమైందమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని గగన్ అడుగుతుంటాడు అప్పటికే కృష్ణప్రసాద్ ఒక పక్కగా దాక్కుని ఉంటాడు అబ్బే ఏమి లేదు ఏమీ లేదు అని శారద అంటుంది ఏంటమ్మా పాలన్నీ కింద పడిపోయాయి సరే నేను కూడా హెల్ప్ చేస్తాను మా క్లీన్ చేద్దాం అని గగన్ వస్తూ ఉంటే అయ్యో గగన్ నేను చూసుకుంటాను నువ్వెందుకు క్లీన్ చేయడం నీకు ఆఫీస్కి టైం అవుతుంది వచ్చి టిఫిన్ చేద్దురా అని శారద బలవంతంగా అక్కడికి రానివ్వకుండా ఫ్రిడ్జ్ పక్కనే దాక్కుని ఉన్న కేపీని చూడనివ్వకుండా అడ్డుకుంటుంది సరేనమ్మా టిఫిన్ పెట్టమ్మా అని గగన్ టిఫిన్ తింటూ ఉంటాడు ఫ్రిడ్జ్ పక్కన దాక్కున్న కేపీ మాటి మాటికి గగన్ని గమనించుకుంటూ ఉంటాడు అబ్బా దాక్కుండి చూడకండి అని శారద సైగ చేస్తూ ఉంటుంది ఏంటమ్మా వాళ్ళకి కింద పోయాయని కింద పడ్డ పాలను మాటి మాటికే చూసుకుంటున్నావా పని మనిషి ఉంది కదా పోనీలే పోనీలేమ్మా ఎక్కువ పాలు పోతే ఏమైంది సరే పని మనిషి క్లీన్ చేస్తుందిలే అని గగన్ అంటాడు అమ్మా టిఫిన్ చాలా బాగుందమ్మా చట్నీ వేయమ్మా అని గగన్ వడ్డి వడ్డించుకుంటూ ఉంటాడు ఏంటమ్మా ఈ చెమటలు అంతా కూడా ఎందుకు ఇంత చెమటలు ఎందుకు టెన్షన్ పడుతున్నావా అని గగన్ అడుగుతుంటే అంటే ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా కిచెన్లో కాస్త ఒక్కపోతగా ఉంది అందుకే ఈ చెమటలు అని శారద కవర్ చేస్తూ ఉంటుంది తిన్న తర్వాత వాష్ బేసిన్ దగ్గరికి కడుక్కోవడానికి లోకి వెళ్తూ ఉంటే గగన్ ఫ్లోర్ అంతా కూడా పాలతో నిండిపోయి ఉంది కదా ముందు వాటరే కదా నేను తీసుకొస్తాను ఇక్కడే కడుకుందువు అని ఫ్రిడ్జ్ పక్కన దాక్కున్న కేపీని చూడకుండా ఉండటానికి శారదని వాటర్ తీసుకుని వచ్చి చేయి కడిగి చేసుకుంటుంది గగన్ టిఫిన్ తినేసావు కదా ఆఫీస్కి టైం అవుతుంది కదా ఇక బయలుదేరు అని శారద అంటే ఇంకా టైం ఉందమ్మా కాస్త కాఫీ ఇస్తావా అని గగన్ అంటాడు అలాగే నన్ను శారద కాఫీ పెట్టి గగన్కి ఇస్తుంది అప్పుడే కృష్ణప్రసాద్ నా ఫోన్ నేను టేబుల్ పైన మర్చిపోయాను నా ఫోన్ నా ఫోన్ అన్ని సైగ చేస్తూ ఉంటాడు దాంతో శారద చాలా చాలా కంగారు పడిపోతూ చీర కొంగుతో గగన్ చూడకుండా కేవీ ఫోన్ని తన చీర కొంగుతో తీసేసుకుంటుంది అయితే అప్పుడే కేపీ ఫోన్ మోగటం మొదలు పెట్టేస్తుంది దాంతో కేపీ శారద మరింత టెన్షన్ పడుతూ ఉంటారు ఫోన్ కట్ చేయి ఫోన్ కట్ చేయి అని కేపి సైగ చేస్తూ ఉంటాడు ఎవరిదమ్మా ఫోన్ అని గగన్ అడుగుతుంటే నాదే నాదేనని శారద అబద్ధం చెప్తుంది కానీ నీ ఫోన్ రింగ్ టోన్ అది కాదు కదా అని గగన్ అంటే ఈ మధ్యనే మార్చేశాను గగన్ అని శారద కవర్ చేస్తుంది మరి ఎవరి నుంచి అమ్మా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడు అంటే అన్నోన్ నెంబర్లే గగన్ అని శారద చెప్తుంది నా ఫోన్కి సిగ్నల్స్ లేవని చెప్పి ఎవరైనా నీ ఫోన్కి కాల్ చేస్తున్నారేమో అమ్మ ఇలా ఇవ్వు నేను మాట్లాడతాను అని గగన్ శారద చేతిలో ఉన్న ఫోన్ని తీసేసుకుంటాడు అప్పుడే గగన్ ఫోన్ కాస్త మోగుతూ ఉంటుంది అరే నా ఫోన్కి సిగ్నల్స్ ఉన్నాయే సరేలేమ్మా ఆ ఫోన్ నా కోసమే అయ్యుండదు తీసుకో అని ఫోన్ని గగన్ ఇచ్చేస్తాడు అమ్మయ్య అని శారద కేపి ఇద్దరు రిలాక్స్ అవుతూ ఉంటారు యా యా ఐ ఆమ్ కమింగ్ అని గగన్ ఫోన్ పెట్టేస్తాడు నా కార్ని చెర్రీ తీసుకెళ్ళాడమ్మా నేను క్యాబ్లో వెళ్తున్నాను అని గగన్ బయలుదేరి వెళ్తాడు గగన్ వెళ్ళగానే చెర్రీ నా వీడి కారు తీసుకెళ్ళింది ఇంకా నేను గగనే వెళ్ళాడు అనుకున్నాను అని కేపీ శారదతో అంటాడు అప్పటికే నేను చెప్తూనే ఉన్నాను కదండి గగన్ ఇంట్లోనే ఉన్నాడని కానీ మీరు విన్నారా ఒకవేళ మీరు గగన్కి దొరికిపోయి ఉంటే నాకు క్యారెక్టర్ గగం దృష్టిలో ఏమైపోయి ఉండేది వాడు నన్ను నోరెత్తి అనవసరం లేదు నువ్వు కూడా నాన్ని చూసే ఒక్క చూపు సాలండి నేను చచ్చిపోయి ఉండేదాన్ని అని శారద ఏడుస్తూ ఉంటుంది శారద ఐఎం సారీ ఇంత చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్కి ఇంతవరకు తీసుకొస్తాయని నేను అనుకోలేదు ఐఎం సో శార సారీ శారద అని మీ నీతో మాట్లాడాలి శారదాని కేపీ కేపి అంటే సరే కూర్చోండి కాఫీ తీసుకొస్తాను మాట్లాడుకుందాం అని శారద అంటుంది ఇదిగోండి కాఫీ తాగండి ఇప్పుడు ఏం మాట్లాడాలి అని శారద అంటే శారద భూమి మీద నీ అభిప్రాయం ఏంటి అని కేపీ అంటే ఏంటండి ఉదయాన్నే వచ్చి నన్ను టెన్షన్ పెట్టింది చాలు నా కొడుకును వద్దన్న ఆ భూమి పేరు మాట్లాడి నాకు తలనొప్పి తెప్పించకండి కాఫీ తాగేసి బయలుదేరండి అని శారద కోపంగా చెప్తుంది బయలుదేరే ముందు నీకు ఒక విషయం చెప్పాలి అని కేపి అంటే ఎవరి గురించి భూమి గురించి అయితే కాదు కదా అని శారద అంటే కాదు నక్షత్ర గురించి అని కేపి అంటాడు దాని గురించైనా ఎందుకు చెప్పాలని శారద అంటుంది నక్షత్ర సూసైడ్ అటెంప్ట్ చేసుకోబోయింది అని చెప్పడంతో అయ్యో పాపం ఏమైంది ఏమైంది ఎందుకు అని శారద అంటుంది అయ్యో పాపం అనుకో మన గగన్ ప్రేమించట్లేదని తను సూసైడ్ అటెంప్ చేసుకోబోయింది అని కేపి అనటంతో ఏంటి తను ప్రేమ పిచ్చిదనుకుంటే చచ్చేంతగా ప్రేమించిందా అని శారద అంటుంది నేను కూడా అంతగా అనుకోలేదు తన అంతగా డీప్గా లవ్ చేస్తుంది కాబట్టి నక్షత్రకి గగన్కి పెళ్లి చేసేద్దామా అని కేపి అంటే చీచీ తను నా కోడలేంటి అని శారద అంటుంది నువ్వు చీ అన్న చా అన్న సరే ఏదో ఒకటి చేసైనా సరే గగన్ని పెళ్లి చేసుకునేంత వరకు నక్షత్రం వదలదు అని కేపి అంటే అది త తలకిందులుగా తపస్ చేసినా సరే గగన్ని పెళ్లి చేసుకునివ్వను నా కోడల్ని చేసుకోను అని శారద తేల్చి చెప్పేస్తుంది పోని భూమి మన కోడలైతే ఒప్పుకుంటావా అని కేపి అనటంతో శారద సంతోషపడుతూ ఉంటుంది